రెండో అతి బాధాకరమైన విషయం, మీ చుట్టుపక్కల మన చుట్టుపక్కల ఏమని చెప్పిండు? హైదరాబాద్ విశ్వనగరం అని చెప్పిండు. హైదరాబాద్ మించిన నగరం ఈ దేశంలో ఎక్కడ లేకపోతే ప్రజలు బలపడుతున్నారు. కానీ ఇదే హైదరాబాద్లో మన సంస్కృతి సాంప్రదాయాన్ని మట్టగలిపే పద్ధతిలో కూడా దేవాలయాల పక్కకే బ్రాండ్ షాప్ పెడతా ఉన్నారు, స్కూళ్ళ పక్కకే బ్రాండ్ షాప్ పెడతా ఉన్నారు, పవిత్రమైన స్థలాల పక్కకే సిట్టింగ్లు పెట్టి తాగిపిస్తా ఉన్నారు, వాడ వాడకు బెల్ట్ షాప్ పెడతా ఉన్నారు. చివరికి ఇది ఇంటర్నేషనల్ నగరం అని చెప్పి పబ్బులో ఓపెన్ చేసి ముక్కు పచ్చరాని పిల్లలు కూడా అలౌ చేసి రోజుకు ఇద్దరు చొప్పున ముగ్గురు చొప్పున ఆ మహిళల మీద అత్యాచారం జరుగుతూ ఉంటే ఇవాళ ఫామ్ హౌస్లో కూర్చొని స్పందించకుండా, ప్రగతి భవన్లో కూర్చొని సమీక్షించకుండా ఇలా మహిళల శీలాన్ని కాపాడంలో విఫలమైన ముఖ్యమంత్రి కూడా ఇలా కేసీఆర్ విషయంలో మర్చిపోవాలి. దేశ చిత్రపటం మీద హైదరాబాద్ కీర్తిని, హైదరాబాద్ ఔన్నత్యాన్ని, హైదరాబాద్ శీలాన్ని అవమానపరిచిన వ్యక్తి కూడా ఇవాళ కేసీఆర్ విషయంలో మనం మర్చిపోవాలి. ఇవాళ రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడేటువంటి కర్తవ్యం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది తప్ప కేంద్ర ప్రభుత్వానికి వల్ల అధికారం ఉండదనే విషయం ఇలా మనం మర్చిపోవద్దు. మూడో అంశం, ఇంతకుముందే మన చంద్రజీ గారు చెప్పినట్టుగా, సుభాష్ చంద్ర గారు చెప్పినట్టుగా మన అధ్యక్షుడు బాసరకు పోతాం. దేనికోసం పోతున్నారు? ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్న క్రీమ్ బాగా చదువుకునే పిల్లలంతా కూడా ట్రిపుల్ ఐటీలో 10th class తర్వాత అడ్మిషన్ వస్తాయి. అంత గొప్ప క్రీమ్ వాళ్ళకి అన్ని రకాల సౌకర్యాలు కల్పించాల్సిన ప్రభుత్వం కనీసం వాళ్ళకు వైస్ ఛాన్సలర్ కూడా లేకుండా, వాళ్ళకు ఒక ఇన్ఛార్జ్ కూడా లేకుండా ఇక్కడ హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఇక్కడ పరిపాలన చేస్తూ ఉంటే తాగే నీళ్లు లేక, తినడానికి తిండి లేక, హైజీనిక్ పరిస్థితి లేక, వాళ్ళు ఆదుకునే నాదులు లేక, అన్నమో రామచంద్ర అంటూ ఆ ముక్కుపత్రాల పిల్లలు వాళ్ళంతా కూడా 10th క్లాస్లో చదువుతున్నారంటే వాళ్ళు ఎంత చిన్న పిల్లలు వాళ్ళకి అర్థం కావాలి. అలాంటి చిన్న పిల్లలు కూడా గీనా మన ముఖ్యమంత్రి, ఇదైనా మన ప్రభుత్వం అని చెప్పి గత 4 రోజులుగా, 4-5 రోజులుగా వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి మా సమస్యలు పరిష్కరించండి అని చెప్పి ప్రభుత్వాన్ని వేడుకుంటే కూడా ఇవాళ స్పందించని ముఖ్యమంత్రి కేసీఆర్. వాళ్ళు సంఘీభావం చెప్పడానికి మన రాష్ట్ర అధ్యక్షుడు కూడా బండి సంజయ్ గారు పోతా ఉంటే మనల్ని మాత్రం అరెస్ట్ చేస్తారు, మనల్ని మాత్రం నిరోధిస్తారు, మనల్ని మాత్రం వాళ్ళు కలుసుకోకుండా ప్రయత్నం చేస్తున్నారంటే ఈ కేసీఆర్ గారి ప్రభుత్వం ఇవాళ ప్రజాస్వామికంగా పరిపాలిస్తుందా, రాచరికపు నిజాం పరిపాలన తలపిస్తుందా ఒకసారి అర్థం చేసుకోమని చెప్పి మేము కోరుతా ఉన్నాం.